రోజు ఆ తండ్రి మరి వేసుకుని పిల్లవాడు అంతముందు రాజ్యం వెళ్తాడు. ఆ రాజ్యం కూడా చక్రవర్తి రాజు అక్కడ ఉండని మరి అదే గంధర్వ కోటలా మరి వడ్డలో పిల్లగాడు కమరాల పిల్లగాడు మరి వడ్ల ఎల్లంపోతూ కమరి శివలింగు ఓరు ఉన్నావు కమరి శివలింగు ఓ వడ్ల ఎల్లంపోతూ కమరి శివలింగు ఏం చేస్తాను రా మీరు నీకు?
అరే ఏం చేస్తాను అంటే కులం పని చేస్తానా?
కులం పని రాకనే మీ అబ్బాయి రాజులు మా అబ్బాయి రాజులు ఊళ్ళో బర్రకు జీతం ఉంచే చెయ్యి బర్రను కొట్టుకొని పది కదా అడవిలో మేపుకొని వస్తే మన అత్తవారికి ఇంత మీ అవి ఇంత ఉడకబెడుతుంది, మా ఇంత ఉడకబెడుతుంది.
అది అది
నీకేమో కమరి పని రావే, నాకేమో వడ్ల ఇంట్లో ఉంటే పార్ష పెట్టి నాకు వడ్ల పని చేయరాదు.
చేరాలి
ఇద్దరం కలిసి బర్ర జీతం ఉంచి కొట్టుకొని పోదాం పనాడు.
పొలం పమ్మాని. మరి ఏనాడు కనుక కులాన వాళ్ళు చూడరాదు. మరి అట్లోళ్ళ పిల్లగాడు కమరోళ్ళ పిల్లగాడు చూడు. మరి ఊళ్ళో ఉన్న బర్లన్నీ ఏనాడు కనుక ఊరు బంధు కొట్టుగా చేప చెప్పినారు. అరే రే ఏనాడు కనుక బర్రను కొట్టు కొట్టుకొని వెళ్ళిపోతావా అని మరి మేపకత్తవాని బయలుతున్నారే వాళ్ళు. శివ శివ నీ నామవెన్నడోయి, శివ శివ నీ నామవెన్నడోయి, వాళ్ళు కూడా బర్ల కొట్టుకున్నారు. పరనల్లా వాళ్ళు కొట్టుకొని ఒడ్డనల్లా వాళ్ళు కొట్టుకొని ఎడికలాని వస్తా ఉన్నది. వాడవాడల బండి వేనాడు కొట్టుకొని అడవి కచ్చినోళ్ళు అయ్యా కడుపురల్లా నా గండి మీద శివ శివ నీ నమవెన్నడో, శివ శివ నీ నమవెన్నడో, శివరాత్రి ఒక్క పొద్దునాడు శివరాత్రి ఒక్క పొద్దు బర్రను గొడ్లను మేపుకుంటా మేపుకుంటా
ఓ అద్దాల పెద్దవా ఎవరు పెళ్లి చేస్తారు ఇవాళ?
బర్రను గొడ్లను మేపుకుంటా మేపుకుంటా రాను రాను అడవిలో తిరుగుతున్నారమ్మాయి. తిరిగి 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 బర్రను గొడ్లు మేపుకుంటా ఎండ కొట్టే వరకు వాళ్ళు అసగతులు అయిపోతాండ్రు. అన్నా బర్రను గొడ్లను కొట్టుకుని వచ్చి మేపుకుంటా మేపుకుంటా అడవి కత్తి.
అవో ఆటగోయిల పిల్లగాళ్ళు కూడా ఊళ్ళో ఉన్న బర్రెను మొత్తం కొట్టుకొని నల్ల జంగలికి వచ్చింది. అడవికి వచ్చిన ఇద్దరు పిల్లగాళ్ళు కూడా వద్ద ఎల్లుకొని కమ్మ శివలింగం.
ఆ కథలు చెప్తారు ఆ పిల్లలు. మరి ఆ పిల్లల సంగతి అట్లా ఉండని అడవిలో ఏడుగురు యోగమునుడు ఉన్నాయి, జానడు జానడు గడ్డాలు ఉన్నాయి. సాధులు సన్నాసులమ్మ. ఆ ఏడుగురు మునులకు భార్యలు లేరు, పిల్లలు లేరు. మరి భగవంతుల దేవలు చేసుకొని వస్తాండ్రు. అడవిలా ఏడుగురు యోగమునుడు వారు బయలు వెళ్ళేరి నారామాము ఏడుగురు మునులు ఏడుగురు మునులు నారామాము. కొందరు కొరలు వీరులు వారు వారంతారు ఉంటారు చెట్లు కొట్టుడు దాటుకుంటా అడవిలో వస్తండ చూడు పడవల చాటంత మబ్బు చేసి ఉత్తర ఒరివి దక్షిణం మెరిసి తుప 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 సినుకులు పడుతున్నాయి. ఏడుగురు మునులంటే సమండులు కాదు, బాణామతి విద్య, బెంగాలి విద్య, పాలకాయ ప్రవేశాల మంత్రాలు వస్తాయి. వారి అడవి కత్తిన కై వానందుకునే వానను కుర్వకుంట మాత్రం మంత్రాలు పఠింపజేసి వారణ కడదామని మంగళాల పాలాలు పోసి ఎంచినట్టు పల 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 మంత్రాలు చదువుతాంటే మురిసేవరదాన్ని ఆపలేకపోతాను ఆ మంత్ర శక్తినమ్మా. పామునాడాల తీసినట్టు కొడతంటే చూడు వరద ముందు వాన వెనక ఆయన వారే మునులల్లా నడిచినారే రామరామ. ఏడుగురు యోగమునులు రామ రామ రామ. తడిసినటువంటి కడుపులో తమదొచ్చి మరి మాత్రం అటువంటి గద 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 అనుకు తండ్రేవో వచ్చే కాదు. ఆ అడవిలో బర్రెల కాసే పిల్లలు చూసారు. అరే ఎత్తున్న నీళ్లు వంపుల వంపుల నీళ్లు ఒర్రెళ్ళ ఒర్రెళ్ళ నీళ్లు వాగుల మన మాత్రం అటువంటి గంగల వడిపి కొట్టుకుపోతానని నీళ్లు అవతల ఆదా గడ్డ ఇవతల ఈ గడ్డ. మరి పిల్లగాళ్ళు ఇంత వర్షముల వీళ్ళు తడవలేదు, మేము తడిసినాం అంటే మాకన్నా ఏ పాట వీళ్ళు దండి మంత్రకాళ్ళు ఉన్నట్టున్నారు అనుకోని ఏడుగురు యోగమునులమ్మ పిల్లగాళ్ళ వేటికైనా రామ రామ. అందుకే ఇప్పటికప్పటికంటారు అగో తాడెక్కటోడు కన్నా తలదన్నటోడు ఉంటాడు. నేను గొప్పవాడిని గొప్పవాడిని అని ఎప్పుడు మురువరాదు. ఏ మంత్రాలు వచ్చిన కొద్ది వర్షాన్ని ఆకతగలి పిల్లగాళ్ళు తడవలేదంటే వీళ్ళకే పాటు మంత్రం వచ్చి అలా మంత్రాల పట్టింప చేసుకుని వాళ్ళ పట్ల తడవకుండా చేసుకున్నారు. ఈ అడవిలో ఓ కొట్టము లేదా ఏ మరి అటువంటి కనుక వాళ్ళ చేతుల్లో ఏ కవరు లేపాయ్. ఒరే బాలకులారా, బిడ్డ నీ పేరేంది నాయన?
నా పేరు వడ్ల మరి కమ్మ శివలింగ అంటారు. కమ్మ శివలింగ శివలింగు
ఓహో కమ్మరోళ్ళు మీరు, నీ పేరు శివలింగు. నాయనా నీ పేరేంది బిడ్డ?
అయ్యా మేము వడ్డల్లో నా పేరు వడ్డ ఎల్లం పోయి అడవిలో మాత్రం బయలు పోతాలు అప్పటికిప్పటికన్నా రావు మునులంటే దేవతలతో సమానమాట. ఇద్దరు పిల్లగాళ్ళు కూడా వచ్చిన మునులకు రెండు చేతులు జోడించి దండం పెట్టిన అయ్యా ఇంత వాన కూడా ఎడిపోతారా మీరు ఇంతకు?
బిడ్డ మేము అరవై ఆరు పుణ్యక్షేత్రాలు సేవించుకొని అడవిలో కూడా వస్తా అంటే కురిసే వర్షానికి మేము మాత్రం తడిసిపోయాం. బిడ్డ మాకు పెద్ద పెద్ద మంత్రాలు వస్తాయి. యోగ మంత్రాలు అంటే బాణమతి విద్య, బెంగాలు విద్య, ప్రాణకాయ ప్రవేశం, ఎన్నో విలువిద్యల గల్ల శక్తుల గల్ల వాళ్ళు మేము. బిడ్డ మంత్రాలతోటి మేము
దున్నపోతు పాడువాడ
బర్రె ఎదకచ్చింది, నేను గొడ్ల దవాఖాన కొట్టాలి.
ఏంది పోతున్నా బరేనా అట్లనా?
బర్రెను బర్రెను
మా ఊళ్ళో ఒక్క దున్నపోతుంటే చచ్చిపోయింది దీని బాధ పోడవాడ.
బర్రు బాగా ఒకటి
గట్లా ఏదైనా గట్టే.
దున్నపోతు ఒక్కటైంది పరబాగానే.
అయ్యా ఈ బర్రుసాల కూడా బర్రు ఒర్రెడు ఒర్రుతూనే ఉంటే మేసాడు ఒక మాట నాయన, మీ మంత్రాలు మాకు చెప్పురి బిడ్డ, మీ మంత్రాలు మాకు చెప్తాం, మా మంత్రాలు మీకు చెప్తాం.
కానీ ఎటు పోతాలా? ఏం మాట? మీకు మంత్రాలు వస్తాయా?
అత్తయ్య
అరే అన్న వీళ్ళు పిచ్చోళ్ళు ఉన్నట్టున్నారా?
అంటే మనకి మన మంత్రం సంగతి మనకెరక,
నీకేం మంత్రం వస్తుంది, నాకేం మంత్రం రాదు అనుకురా. లంచ కొడుక రాదంటే వానికి వచ్చింది వాడిని నేర్పరు, మనం రాకుండా వచ్చిందని
వాళ్ళ విద్య
వాళ్ళ మంత్రం మనం గుంజుకోవాలి.
నీకా కమర పని రాదు, నాకు వడ్డ పని రాదు, నాకు ఇద్దరు కలిసి ఏ పని రాదు.
రాదు రాదు రాదు.
వాళ్ళకు మంత్రాలు వస్తాయి కాబట్టి వాళ్ళ దగ్గర మనం మంత్రాలు నేర్చుకోవాలి. గూడె పుల్ల అందరికీ పుల్ల పెట్టుకోవాలి. ఎగిరి వాళ్ళకు బొచ్చడు పైసలు మనకి ఇక కక్కిన వాళ్ళకు బొచ్చడు పైసలు వస్తాయి.
ఆ ఓ లంజ కొడుక, ఓరి వారి దబ్బనే ఎండ
నీ అవను పుల్ల పెట్టిపోతే
ఓరి వారి ఓరి వారి ఏ ఇప్పుడు వరలైతే పోతారు కదా, వడ్ల పైసలు మొత్తం మనకే ఇచ్చిపోవాలి.
ఎండ
మనకే రావాలి పుల్ల పెట్టుడే గూడె పొలం.
ఓరి వారి ఎండాకాలం దినం వీళ్ళు వరి పోతారు, కావరైతారు. దబ్బన కక్కుడు ఎరుగు పెట్టినాక రాత్రి కట్టోడు వచ్చిండు రేపల్లి ఐలు గారు కొడుకు అన్నాడు అని వాళ్ళు తెల్లారుతోనే ఇంటికి వస్తారు. ఆ అక్కర్లేదు మన మంత్రాలు మన లోపల మనం అనుకోని వాళ్ళ మంత్రాలు మనం గుంజుకున్న కావాలి.
నా ఇంటికి చేస్తారా? వారు మా పిల్లి తిరుపతి గారు పట్టుకోరా, నా దగ్గరికి ఎందుకు వస్తావు?
నేర్చుకోవాలి తెలియదా?
కక్కడ దాకా పనివాడా?
అయ్యా మాకు పుల్లత్తే మంత్రాలు బట్టలు తడవకుంటే మాత్రం వస్తుంది కాబట్టి ఏమేమి బట్టలు తడవాలి? లేకపోతే మా బట్టల మీద తడవా?
అయ్యా మరి మీ మంత్రం జర మాకు దారపోతే మేము ఎప్పుడన్నా గిట్లనే అడవిలో తప్పిదారత్తం ఆ కురిసే వర్షాన్ని మాత్రం అటువంటి కనుక కురవకుండా మా మంత్రంలో మేము మాత్రం తడవకుండా కాపాడుకుంటాం.
ఇప్పుడు అక్కిన వాళ్ళది
ఆ మంత్రం చెప్పును నాయన.
నీ మంత్రం మాకు నేర్పు, మా మంత్రం నీకు వెనక నేర్పుతాం.
ఇప్పుడు అక్కిన వాళ్ళది
నీది
అక్కర ఇప్పుడు మేము మిమ్మల మందలు ఇచ్చినాం.
అంతే కదా.
అవును,
ఇగో మొదలు మీకు వచ్చిన నువ్వు ఎప్పుడు వెనక తిరిగి బట్టలు తడవద్దు. మాది సర్వమంత్రం పెద్దది, సర్వమంత్రం మాది
సర్వమంత్రం.
సర్వమంత్రం
సర్వమంత్రం
ఆ సర్వమంత్రం కుండ మంత్రం.
నాది బాణవతి విద్య అంటే వాళ్ళేమో సర్వమంత్రం అట. అంటే మరి మాత్రం కులానికి భాష అంటారు, మీ భాషలో అది సర్వమంత్రం.
అవు
సర్వమంత్రం పెద్దది అది.
బిడ్డ మొదలు మీరు నీరు
మీకు వచ్చిన మనం నేర్పినాక తదుపరి మాకు వచ్చిన నీకు నేర్పుతా. అక్కడ నీది కాబట్టి నువ్వు మొదలు నేర్పు.
సరే బిడ్డ కట్టెలాడ వారేరి ఇక కూర్చోరి.
అరే
చిన్న మంత్రాలు నేర్చుకునేటప్పుడు చూడలే కుసహ.
మొక్కలు
మళ్ళీ తాత.
ఓ బామ్మది
నాయన ఇది కుమ్మరంలో కుండ అయినట్టు అయిందిగా
ఏం చేస్తావు? ఇగో నీ తింటవేంది నా తింటవేంది, నువ్వేం చేస్తావు?
కాదు పాడాలి నా దగ్గర
ఇక అయిపోతుంది. ఎవరిదానే కట్టింది, ఎవరిదానే కట్టింది.
కుండ కాలే
అరే ఇగో అన్నేమో మంది పాలాట మనసేమో ఒక్కని మన అన్న ఉన్నప్పుడు
ఏ ఉన్నాయి రాని ఆయన చంద్రశేఖర్ రావు ఊయంగా నీయేమడు కాదు.
మనలో కూడా అడిగిండే.
ఏ బిడ్డకి పప్పది పట్టరు నాయన. చెట్టు మీద కట్టే చెప్పుల బొమ్మ
అమ్మ
చెట్టు మీద కట్టే చెప్పుల బొమ్మ
అమ్మ
వడ్లోళ్ళింటి కాడ వండల బొమ్మ అమ్మ మాయమ్మ, కమ్మరింటికి ఆడబిడ్డవే అమ్మ మాయమ్మ.
కమ్మరింటికి ఆడబిడ్డవే అమ్మా మాయమ్మ, మాదరవాణి మనవరాలవే అమ్మా మాయమ్మ. మాదరవానికి మనవరాలవే అమ్మా మాయమ్మ, అసలింటికి మేనగోడలవే అమ్మా మాయమ్మ. శారదమ్మ భారతమ్మ అమ్మా మాయమ్మ, వీణదాయాలు తల్లి అమ్మా మాయమ్మ. అమ్మో ఎక్కడ పోతే తల్లి కావమ్మరి కనకమ్మరి నీలమ్మరి అకలాంటి కోటి ఆది ఓ పరాశక్తి. చెట్టు పెట్టడానే కుండల మంత్రం వేసరారు. రామనామ మంత్రము నాది రామజ్యోతి యంత్రం. శంకర విల్లు బంగారు విల్లు త్రుటిల బొమ్మ సుందరంగి ఇళ్ళ తల్లి పారంత రూపమే లేవలేవ తల్లి ఆడరాల తల్లి. గట్ల చూడు పిల్లగన్న మంత్రాలు మాత్రం అటువంటి కనుక దారపోతాంటే మనసు ఒక్క గాడ పెట్టుకొని ఆ మునుడు చెప్పిన మంత్రాలు పఠింపయ్యేస్తాండ్రు. ఇద్దరు పిల్లలకు ఆ శక్తుల దారపోసినారు. పిల్లలకు మంత్రాలు నేర్పిరిగాము. అరే బాలకులారా, ఎప్పటికైనా అప్పటికైనా గురువు లేని విద్య గుడ్డి విద్య. తల్లిదండ్రులు రాజుల మరిచిపోయాను అని బతుకు ఏనాడు శాసించవు. కన్నవాళ్ళు శాతకాక కుక్కల పట్టనాడు కుక్కడు పెట్టిపోతే మన బతుకు శాసించదా? ఏనాడు అది శాసించబోదు. గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. విద్య ఏ పని మీరు మొదలు పెట్టుకున్నా మీ గురువుల యాది చేసి మీ కులదేవతలు శారదమ్మ భారతమ్మ ఆ దేవతలను ఆది చేసి మీరు పని మొదలు పెట్టండి. రాదన్న పని ఉండదు కొడుకులా, సన్న పని చిన్న పని కమ్మరి పని వడ్డ పని వస్తుంది బిడ్డు. ఇక మాత్రం కంటే కనుక మీ మంత్రాలు మాకు ధరపోయిలు వచ్చినాయి నాయన.
మాకైతే ఇప్పుడు వచ్చినట్టే కదా. రారా పోనవారా.
ఓహోయ్ ఓహోయ్ ఓరయ్యా ఓ నాయన, అరే మంత్రం నేర్పాక పోతారు పోతారు అంటారు.
ఓ
ఇటువంటి ఆదిర ముచ్చట
అరే ఓరు వారి మనం మన వాళ్ళ చెప్పదారా నీ మాట పట్టుకొని నేను ఉరికి రావాలి.
అరే ఓ అరే అరే నీవేనా భరోసా పోతాను.
కానీ అయ్యా మీకు వచ్చిన బాణ బాణవతి విద్య పాలక ప్రవేశం అని మాకు ఇప్పుడు నేర్పినాం.
ఆయన గిట్ల గిట్ల వలగాల.
నేర్పిన
మాది ఏం మంత్రం? మాది సర్వమంత్రం.
అది
చప్పుడు చేయకుండా నువ్వు కింద కూర్చో. ఇక మేము ఎట్లా కూర్చున్నాం ఇవాళ?
అట్లా బిడ్డ మీ గురువులమురా.
గురువు అయినా నేర్చుకునే కాడ అందరూ ఒకటే.
ఒకటే
పని పోయి నేను పటేలు బిడ్డ అంటే నడుతుందా?
నడువ నడువ
మంత్రం కావాలంటే కూర్చో, లేకపోతే
ఊకో మేము పోతాం.
ఈ
పోదారా.
ఆగా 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 కొంచెం ఉన్నట్టున్నారు.
అందరూ వంద రోజుల పనికి పోతారు. ఇలా నేను పటేల్ బిడ్డను గడ్డపార పట్టాలంటే నడుతుందా? ఏ బిడ్డ అయినా గడ్డపార పట్టాలి, తవ్వాలి, ఎత్తాలి, పోయాలి.
సరే బిడ్డ ఇక
కూర్చో, మోకాలేదు కూర్చో. మనసంతా ఒకటే కాడు ఉండాలి. మా మనసు ఎట్లా ఒక కాడు ఉన్నదో నీ మనసు ఎట్లా ఒక కాడు ఉండాలి.
నీది బాయి కాడికి చేల పొంటి చిలకల పొంటి మన మంగళవారం నాడు అనుకున్న ముచ్చట ఇట్లా వచ్చి గాయకాయ తిరగగాల నీ మైండ్. ఆ పెంటల పొంటి పెంటల పొంటి
ఇక పబ్బతి పట్టుకో, పబ్బతి పట్టుకో, పబ్బతి పట్టుకో, ఇట్లా పబ్బతి పట్టుకోవాలి.
ఆ ఒక్క కాడ పెట్టు మనిషి కవర్ లేకునేటోళ్ళు ఎమ్మడి గిట్ల పట్టిండు.
పబ్బతి పబ్బతి పట్టుకున్నావా?
పట్టుకున్నా
పబ్బతి పట్టుకున్నావా? ఇగో ఇట్లా కనబడుతుంది మా ఊరు మాత్రం గంధర్వ కోట.
పట్టుకున్నా నాయన. అవు
ఇగో వీని పేరేమో కమ్మరి శివలింగు, నా పేరేమో వడ్డ ఎల్లంపోతు.
అవును
వానికేమో కమ్మరి పని రాదు, నాకేమో వడ్డ పని చిన్న పని సన్న పని నాకు రాదు.
ఓరయ్యా నీ అవన్నీ నీ పని ఎందుకు రా? మీ కమ్మరోళ్ళు అయితే కుమ్మరోళ్ళు అయితే నాకేది, మాకు మంత్రం నేర్పు రాయన కావాలి.
అరే నీకు మంత్రాలు కావాలన్నా మరి సర్వ మంత్రం చప్పుడు కూకుంటే చెప్తాను.
అరే ఇప్పుడు నేను ఎట్లా మొదలు పెట్టినా నువ్వు ఎట్లా మొదలు పెడతారా?
నువ్వు డిస్టర్బెంట్ చేస్తున్నావు అనుకో, మళ్ళీ అక్కడ గంధర్వ కోట కంచెలు నువ్వు చప్పుడు చేయక నీకు మంత్రం కావాలి, నువ్వు కుయ్యి అనుకుంటే కూర్చో.
మళ్ళా మొదలు కానీ మీదికి ఎక్కుడే కొట్టుకొని పో.
మేము ఒరు మేము ఒరితే బర్ర కొడుకొని పోతారా?
పోదా మరి.
మళ్ళా ఆగరా.
ఆయ్ లేరు నాయన.
ఇగో ఇట్లా కనబడుతుంది మా ఊరు మాత్రం గంధర్వ కోట వాని పేరు మా కమ్మరి శివలింగం, నా పేరు వడ్డ ఎల్లంపోదు. ఇక మా ఇద్దరికి కుల పని అంటే చిన్న పని సన్న పని మా ఇద్దరికి ఏ పని రాకపోతే మా అవ్వరావు ఏమి చేస్తున్నారు, ఇద్దరు కలిపి ఊళ్ళో బర్రకు జీతం ఉంచులా. ఏ బర్రకు జీతం ఉంటే పొద్దుగాల బర్రను కొట్టుకుని అడవికి వచ్చినాం మేము. అడవికి వచ్చుకో అడవికి వచ్చినావా?
రాగా దూపకు
ఏ అడవికి వచ్చినాం. అడవికి వచ్చినాక అడవి లోపల బర్ర మేపుతంటే పుత్తల ఉడివింది, దచ్చనం మెరిసింది, పడమల చాడంతా మబ్బి చేసి ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు పడబోతుంది అడవిలా. ఇక మేము ఇద్దరం పిల్లగాళ్ళు అనుకున్నాం, అడవికి వచ్చినాం ఇంటికి పోదామంటే ఊరేమో గత దూరం ఉంటే బట్టలు తడితే గత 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 అనుకుంటాం మేము ఇంటికి ఎట్లా పోరనని రాంగ మా అవ్వరాజులు ఏమి చేతులు, మా కొడుకులు పోయిన కాడికి మేము అన్నం కొంచెం పోతామా సద్ది కొంచెం పోతామా అని మా అవ్వరాజులు తూపకులు పోసిండు.
సర్వల్ల
సర్వల సర్వల తూపల పోతే ఎండ కొట్టినప్పుడు నీళ్లు తాగిన సర్వ తగ్గిదే కదా. ఇక తుప్ప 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 చినుకులు పడతానే కదా. వెనక మొఖాలు చూసినా ఎక్కడ వాళ్ళు లేరు, ముందు మొఖాలు చూసినా ఎక్కడ వాళ్ళు లేరు. అడవిలో ఇద్దరు ఉన్నది మొగలే కదా. వాని బట్టలు నా బట్టలు మొత్తం విడిచి సర్వలను ఉరికినాం.
సర్వల పెట్టిండు,
మూడు కాళ్ళ ముచ్చట గట్టి ఉంటుంది కొండెత్తేసినట్టు
ఇగో ఇట్లా పెట్టినాం.
సర్వల పెట్టిండు.
సర్వల పెట్టినావు నాయన అడవి
ఇక ఇద్దరు బట్టలు ఇచ్చిన అడవిలో ఆడాలైతే లేరు కదా, ఇద్దరు మొగలమే కదా.
లేదు లేదు
బట్టలు ఇచ్చిన సర్వల పెట్టినాం, సర్వ తీసి
వీడైతే వీడైతే మొగోడే కదా.
ఇగో
ఆడతాం అంటే వాడు ఆడదా?
అయ్యో ఇట్లా నిల్చిన ఇట్లా బోరు చేసుకున్నాం.
ఏం నెత్తి మీద పోరు చేసుకున్నాం. వాన చూడు పాములు ఎలా ఇంత వర్షం ఎట్లా కొడుతుందో ఒక్కొక్క చినుకు సర్వ ముడ్డి మీద పడి నా నా చుక్కలు. ఏ చింతపరక కొట్టినాడు కొట్టింది కొట్టి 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 వాన వెలిచింది.
కొట్టి కొట్టి కొట్టి
ఇక వాన వెలిచింది. నెత్తి మీద సర్వైతే బోర్ చేసి ఉన్నాయి కదా, దానిలో లోపలికి నీళ్ళు అయితే పోతాయా?
సర్వ పొర్రేసిన కల్లా నీళ్ళు పోతాయిరా.
నీళ్ళు పోవు కదా. నెత్తి మీద ఉన్న సర్వ తీసినావు, కింద పెట్టినావు, అడ పెట్టినావు, వాళ్ళు ఉన్న బట్టలను తీసినావు, దులిపినావు, బట్టలు వేసుకున్నావు.
కింద పెట్టినా.
ఇదే మా సర్వ మాత్రం.
ఇదే మాత్రం
అయ్యో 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 నామా, సర్వమంత్రం అంటే ఎంత పెద్దగా ఉంటుందో అనుకున్నా. అందుకే తెలియంది. అరే అదేంటిదో అదేంటిదో అనుకో, అది అర్థం అని చెప్పి చెప్తే అయ్యో అదే నాన్న అనిపిస్తుంది. అందుకే అర్థం తెలియకపోతే ఎరుతులు మనుషులు. దారిపోతున్న వాడు కొట్టి పొందుకుంటే వస్తుందా? పెట్టి పొందుకుంటే వస్తుందా? చదవైనా శాస్త్రమైనా మంత్రమైనా విద్య అయినా ఏదైనా మాత్రం దారిపోసినాక మళ్ళీ తీసుకోవాలి, అది మన వశము కాదు. దొంగకు దొరకంది మంత్రము చదువన్నారు. బిడ్డ మా పేరు చెప్పుకొని బతుకురి మరి మాత్రం చల్లగా వరదిల్లురు నాయన.
మీరు చల్లా బతకాలి, పోంగా తెల్లారి వరకు పుట్టుకోను చల్లా బతకాలి. ఆ మునులు మునులు చల్లగా అడిగి ఆ ఇద్దరు పిల్లలను చూడు మంత్రాలు నేర్పిలి యోగములు మాత్రం అడిగి తోవనుకొని వెళ్ళిపోతా. ఇద్దరు పిల్లగాళ్ళు చూడు కొద్దిగా దాకా అడిగిన బర్రెల మేపులు కుడుకుడు కుడుకుడు పొదువుగా పోతాను. ఇద్దరు పిల్లగాళ్ళు బర్ర కొట్టుకుని ఎక్కడికి వచ్చింది అందరు ఒక్కరు వచ్చి ఇంటికి వచ్చిన పిల్లలు చూడు తల్లి చేతి అన్నం తిన్నాడు. ఎక్కడ తెల్లంగా ఎప్పుడు తెల్లారి మంత్రాలు నేర్చుకునే ఇద్దరు పిల్లగాళ్ళు అనుకున్నారు. వారి అడవిలో మాత్రం మునులు మనం మంత్రాలు నేర్పే వాళ్ళు వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు వచ్చేది రాని సంగతి మనకి ఎట్లా తెలియాలి? మనకు వచ్చిన రాని ఎట్లా తెలుస్తుంది?
ఏదన్నా ఒకటి జమ చేయాలి మనం.
మనం ఏమన్నా ఒకటి చేస్తేనే మనకు వస్తుందా, అది రాదా తెలుస్తుంది.
ఓయా, మీరైతే మంత్రాలు నేర్చుకున్నారు కదా, మీ మంత్రం పని చేస్తుందా పని చేస్తలే అని ఒకటి మంచి పచ్చ నిమ్మ చెట్టు చూసి నిమ్మ చెట్టుకే ఇరిమోదాలు.
ఇప్పుడు మంత్రాలు నేర్చుకున్నాం. ఏ గసోటి మాకు అది మాకు మంచిది కావాలి.
అరే నేర్చుకునేటోళ్ళు ఫస్ట్ నిమ్మ చెట్లకే చేస్తారట.
గసోటి
అయ్యా చేసినాక రెండు రోజుల వరకు మొదలు కాంచెలు వెనకపోయి కంపేట మాట ఇట్లా కూలుడే నిమ్మ చెట్టు.
నిమ్మ చెట్టుకు పసిపిల్ల తల్లికి బాలంతకు కొంచెం ఉంటాయి.
ఆ నన్ను అడుగురించి తెలారా నేను చెప్తా.
అయితే ఇద్దరు పిల్లగాళ్ళు అనుకున్నారు ఏం చేసిన వారే మనకు మంత్రాలు వస్తాయి రామని ఓ పదిహేను చేళ్ళకు మరి మెదకు పోతే పదిహేను చేళ్ళగా పరిగె పోతే వాళ్ళ మీద దొరికింది. ఆ మెదడు మాత్రం ఒక ఒలిసి ఆ వడ్డు పట్టుకొచ్చి కుమార్తె కాడ ఆ వడ్డ అమ్ముకొని మరి ఆ పైసలు పైసలు పెట్టి వాళ్ళు ఏమి చేసి ఉక్కును కొన్నారు. ఉక్కును కొని నర్రాడివి కచ్చిన కానాడు ఇద్దరు పిల్లలు బస్సం పరిగెత్తి బట్టలన్నీ ఇడిచి నర్రాడివి లోపల ఇద్దరు పిల్లలు చూడు ఉక్కుతోటి ఇద్దరు పిల్లలు వాళ్ళు ఉక్కు కాకని అయ్యా
సరే.
ఉక్కు కాకిరి చేయబట్టే రామరా. ఇద్దరు పిల్లగాళ్ళు కాదు ఉక్కుతోటి ఉక్కు కాకిరి చేసి ఉక్కు కాకి కళ్ళల్లా సీతం నిలిపిల్లాట. కాకిరి చేసి కాకి కళ్ళల్లా సీతం పోసిందా. ఓ సూర్యరశ్మి కిరణాలు కూడా సీతం నిమిలిచిండు. పూటకు కాకిని చూస్తే శక్తి ఎక్కని పెడతాను. ఇద్దరు పిల్లగాళ్ళు సారామని బారామ అది చేసినారు. అడవి లోపల ఉక్కు కాకిని తయారు చేసిండు. వాళ్ళు ఉక్కు కాకిని చేసిండు.
అంబడి శివలింగం అట్లా వెళ్ళబోదు.
అవు.
కాదు కాదు, లలిత లలిత కన్నా.